హాయ్ అండి, మన వీడియోస్కి అయితే మొన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసిందనమాట, అక్క మీరు అన్ని బ్లౌజ్ కటింగ్స్ చూపిస్తున్నారు కానీ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మాత్రం ఒక్కటి కూడా చూపిస్తలేరని అయితే అడిగింది. అంటే ఆమె అడిగిందని కాదు, కొంతమందికి డౌట్ ఉండొచ్చు, కానీ ఆ అమ్మాయి అయితే రిప్లై సారీ కామెంట్ అయితే చేసింది. అందుకనైతే ఇప్పుడు నేనైతే వీడియో చేస్తున్నాను. ఇవన్నీ నేను చూపించే బ్లౌజులన్నీ కటింగ్లు అయితే మన ఛానల్లోనైతే రెగ్యులర్గా పెట్టేటి అనమాట. కొన్నిటికి ఇప్పుడు ఇది చూసారు కదా, ఇది వచ్చేసి నార్మల్ పైపింగ్ అనమాట. అంటే థ్రెడ్ వేయలేదు, లోపల వచ్చేసి నార్మల్గా పైపింగ్ అయితే వేసాను. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి అయితే థ్రెడ్ పైపింగ్ అయితే వేసాను అనమాట. ఇది వచ్చేసి థ్రెడ్ పైపింగ్ చూస్తున్నారు కదా. ఇట్లా చాలామంది అయితే ఈ మధ్యనైతే యాభై రూపాయలు ఎక్కువైనా సరే కానీ ఇంకా బాగుంటుంది కదా చూడ్డానికని అయితే థ్రెడ్ పైపింగే వేయించుకుంటున్నారు. అదేవిధంగా ఇంతకుముందు నేను చూపించిన బ్లౌజులు అయితే ఇంకా హెమ్మింగ్ కాలేదు, హెమ్మింగ్ చేయడానికైతే ఇవ్వాలి, ఆ అమ్మాయి వస్తా అనింది అనమాట, ఆమెకైతే ఇవ్వాలి. ఈ బ్లౌజ్ కట్ చేసినప్పుడే ఆ అమ్మాయి అయితే కామెంట్ చే అంటే ఈ బ్లౌజ్ వీడియో కటింగ్ వీడియోకు ఆ అమ్మాయి కామెంట్ చేసింది అనమాట. చూసావు కదరా, ఈ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను చూడు. మొత్తానికి ఈవిడ ఇచ్చిన మొత్తం అయితే థ్రెడ్ పైపింగ్ వేసేయమన్నది అనమాట. అన్ని బ్లౌజులకు వచ్చేసి థ్రెడ్ పైపింగ్ అయితే వేసేయను అన్నది. నేనైతే బ్లౌజులు ఇచ్చేటప్పుడు ఐరన్ అదైతే ఏం చెయ్యను, నార్మల్గా కుట్టి ఇచ్చేస్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత అంటారా వాళ్ళ ఇష్టం, ఎందుకంటే మనకి ఇచ్చే కవరే చాలా చిన్నగా ఉంటుంది. కవర్లో కుచ్చి కుచ్చి ఇస్తారు, మనం ఐరన్ చేసినా కూడా అదే విధంగా తయారవుతాయి కాబట్టి నేనైతే ఐరన్ అయితే ఎవరికి ఏం చేయను అనమాట. ఇట్లా మొత్తానికైతే నేను కుట్టిన బ్లౌజులు అయితే గివి. ఇంకా కొన్ని కూడా ఉన్నాయి చూపిస్తాను. ఇవి కొన్ని మళ్ళీ కొన్ని చీరలు వచ్చేసి పీకో కూడా అంటే జిగ్జాగ్ చేయడానికి కూడా మనకైతే ఈ కస్టమర్ అయితే రెగ్యులర్గా మినిమం త్రీ ఇయర్స్ నుంచి అయితే మనకు ఇక్కడ పక్కనే అపార్ట్మెంట్లో ఉంటారనమాట. వాళ్ళ ఇంట్లో వర్క్ చేసే ఆమెతోటి నాకైతే ఇవైతే పంపిస్తాయి. ఎందుకంటే వర్క్ చేసే ఆమె కూడా నా దగ్గర కుట్టించుకునేది అనమాట. ఆమెను అడిగిందట ఇంట్లో పనిచేసే ఆమెను అడిగితే మా దగ్గర ఒక ఆమె బాగా కుడుతుంది అని అంటే ఆమెనైతే పంపించింది. ఇవి వచ్చేసి అయితే నేను ప్రజెంట్ కుట్టబోయేటి సాదా బ్లౌజులు, వీటికైతే లైనింగ్స్ అయితే ఏం లేదు, నార్మల్గా డైలీ వేసుకోవడానికి కుట్టమన్నారు. ఇక ఇవి వచ్చేసి అయితే ఇంతకుముందు హెమ్మింగ్ హెమ్మింగ్ చేసే అమ్మాయి అయితే నిన్న కుట్టిన బ్లౌజులు అయితే తీసుకొచ్చి ఇచ్చింది అనమాట. హెమ్మింగ్ అయితే అయిపోయింది, వీటికి పైపింగ్ అలాంటివి ఏం లేవు. ఇవి కూడా కటింగ్లను అయితే చూసారు కదా, ఇవే అనమాట నేను కుట్టిన అయితే. ఇంకా కొన్ని అయితే బ్లౌజులు తీసుకెళ్ళిపోయారు. ప్రజెంట్ నా దగ్గర కుట్టినవి కంప్లీట్ అయినాయి ఉన్నాయి, ఇంకా కటింగ్ చేసేటి.